వచ్చింది వచ్చింది ఉగాది, మన తెలుగువారి పండగుగాది. వచ్చింది వచ్చింది ఉగాది, మన తెలుగువారి పండగుగాది. కోట్లాది ప్రజలంతా చేసేది వసంతాల ఉగాది. ఆరు రుచుల పండగే ఉగాది. ఆశలన్నీ చిగురించే ఉగాది. కోర్కెలన్నీ తీర్చే ఉగాది, కోకిలమ్మ కూసే ఉగాది. కోర్కెలన్నీ తీర్చే ఉగాది, కోకిలమ్మ కూసే ఉగాది. వచ్చింది వచ్చింది ఉగాది, మన తెలుగువారి పండగుగాది. అభ్యంగ స్నానాలు చేసి పట్టు వస్త్రాలనే ధరించి పంచాంగ శ్రవణాలు చేసి భవిష్యత్తును తెలుసుకునే పండగ. నవానమా సంవత్సరం వింటేనే ఆనందం, ఆనందాలకు తొలిమెట్టు, మనసుకు తెచ్చే సంతోషం. ఆ బ్రహ్మదేవుడే సృష్టిని సృష్టించిన రోజు, సోమకుడను రాక్షసుని శ్రీహరి వధించిన రోజు, వీచే చల్లని గాలిలో పచ్చగా మెరిసే పైరులో ఊరు వాడ అంతా కలిసి ఉయ్యాలలుగే రోజు. వచ్చింది వచ్చింది ఉగాది, మన తెలుగువారి పండగుగాది. కోట్లాది ప్రజలంతా చేసేది వసంతాల ఉగాది. ఆరు రుచుల పండగే ఉగాది. ఆశలన్నీ చిగురించే ఉగాది. కోర్కెలన్నీ తీర్చే ఉగాది, కోకిలమ్మ కూసే ఉగాది. కోర్కెలన్నీ తీర్చే ఉగాది, కోకిలమ్మ కూసే ఉగాది. వచ్చింది వచ్చింది ఉగాది, మన తెలుగువారి పండగుగాది.